అక్కడే ఉండు.
Model model.
Super model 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 Aadya model. Hello, welcome back to my channel siblings mom. Hi and this is Madhu Gadaraju. ఈ రోజు నేను శ్రీశైలం వచ్చాను. దర్శనం కూడా మంచిగా అయిపోయింది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మేము జేబీఎస్ బస్ స్టాండ్కి వచ్చేసాము. మా ఏరియాకి బస్ స్టాప్ అయితే 10 to 15 మినిట్సే ఉంటుంది. ఎర్లీ మార్నింగే కాబట్టి సో మేమిద్దరం కూడా 4కి లేచి ఫ్రెష్ అప్ అయిపోయాం ఫస్ట్ అయితే. తర్వాత పిల్లలిద్దరిని లేపి ఫ్రెష్ అప్ చేసి క్యాబ్ బుక్ చేసుకుని వచ్చేసాము. మా శ్రీశైలం జర్నీ 5:30కి స్టార్ట్ అయిపోయింది. ఇలా జర్నీ మధ్యలో స్టాప్ చేస్తారు కదా బ్రేక్ఫాస్ట్కి లాంగ్ జర్నీస్ అప్పుడు. మా వాడైతే పూరి అన్నాడు, కానీ మాకు భయమేసింది వామిటింగ్స్ అయిపోతాయని చెప్పి. వాడికి జర్నీ పడదు అసలు, వినడు కదా, తప్పలేదు ఇంకా కొనిచ్చాము. అక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, మాకు అందరికీ నచ్చింది. 6 అవర్స్ జర్నీ కాబట్టి మేము ఈ జర్నీలో ఫోన్ అవాయిడ్ చేయడానికి ట్రై చేసాము. మా పిల్లలిద్దరికీ కూడా మోస్ట్లీ ట్రై చేసాము. ఎందుకంటే మా జర్నీ ఎప్పుడు ఎక్కడికైనా సరే నైట్ టైమే ఉంటుంది. కానీ ఈసారి జర్నీ అయితే మాది మార్నింగ్ టైము. 6 అవర్స్ జర్నీ అంటే మాటలు కాదు మాకైతే ఇద్దరు పిల్లలతో కూడా. సో పిల్లలిద్దరికీ కూడా బుక్స్ అయితే ఇచ్చాము. అలా ఎంటర్టైన్ చేద్దామని అనుకున్నాను. నేనైతే కొంచెం సేపు డ్రాయింగ్, ఇంకొంచెం సేపు స్పెల్లింగ్స్ అడిగాను. బస్లో ఏమైనా ఎక్కడైనా లెటర్స్ నేమ్స్ ఉంటాయి కదా, స్పాట్స్ అవి ఫైండ్ అవుట్ చేయాలన్నమాట. అలా ఈ జర్నీలో పిల్లలకి ఫోన్ అవాయిడ్ చేశాను అన్నది నాకైతే బిగ్ అచీవ్మెంట్. ముందు ముందు కూడా పిల్లల్ని మేనేజ్ చేయొచ్చు వితౌట్ ఫోన్ అనిపించింది నాకు. మేము శ్రీశైలం రీచ్ అయ్యేసరికి 12 o'clock అయ్యింది. ముందైతే రూమ్ ఏం బుక్ చేసుకోలేదు మేము. అక్కడున్న వాళ్ళని అడిగితే రూమ్ అవైలబుల్ ఉంటుందా అని చెప్తే వాళ్ళు ఏం అవైలబుల్ దొరకదు ఇప్పుడు అని చెప్పారు. వెంటనే వాళ్ళే మళ్ళీ మీరు ఏమిట్లా అని అడిగారు. మీకు సంబంధించిన సత్రం అయితే ఉంటుంది, అక్కడ ఈజీగా దొరుకుతాయి అన్నారు. అమ్మయ్య అనుకున్నాం మేమైతే. మాకే కాదు అన్ని క్యాస్ట్ల వాళ్ళకి సంబంధించిన సత్రాలు అయితే ఉంటాయంట ఇక్కడ. నేను ముందు వ్లాగ్లో చెప్పాను కదా రూమ్స్ ముందుగా బుక్ చేసుకోకుండా వెళ్తే ఎలా అని. సో హ్యాపీగా రావచ్చు ఇక్కడికి. రూమ్స్ బుక్ చేసుకోకపోయినా కూడా ఎవరికి సంబంధించిన వాళ్ళకి సత్రాలు ఉంటాయి కాబట్టి రూమ్స్ ఈజీగానే దొరికేస్తాయి. రూమ్స్తో పాటు ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మా సత్రంలో అయితే 1 డే అండ్ నైట్కి 700 పే చేసాం మేము, రూమ్ ప్లస్ ఫుడ్ అనమాట. ఇప్పుడైతే మాకు ఈజీగానే దొరికేసింది వచ్చిన వెంటనే. నా మాట విని రూమ్స్ బుక్ చేసుకోకుండా వెళ్ళకండి, ముందుగా ప్రీ బుకింగ్ చేసుకుంటే చాలా మంచిది, బెటర్ అని చెప్తాను నేను. బుక్ చేసుకుని వెళ్తే ఏ ప్రాబ్లం ఉండదు అన్నది నా ఒపీనియను.
ఏమో మీరు వెళ్ళే టైంకి rooms అవైలబుల్ లేకపోతే కష్టం కదా. కార్తీక మాసం అండ్ శివరాత్రి టైంలో అస్సలు దొరకవు rooms అయితే. ఇక్కడ ప్లేస్ అయితే ఎంత ఎంత ప్రశాంతంగా ఉందో అసలు. ఆద్య ఎలా ఉంది ఇక్కడ? బాలేదా? బాలేదా? ఎందుకు? సూపరా? ఇక్కడ ఆఫీస్ రూమ్లో డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత రూమ్ కీస్ అయితే ఇచ్చారు. ఇప్పుడైతే మేమైతే రూమ్కి వచ్చేసాము. వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా అని చెప్పి రెస్ట్ తీసుకుని ఈవినింగ్ దర్శనం ఒకటి చేసుకుందాం అనుకున్నాం మేము.
ఇదా చెప్పులు ఎక్కడ పెట్టాలి?
శ్రీహాన్ అండ్ ఆద్యాని ఫ్రెష్ అప్ చేసి లంచ్ చేయడానికి అయితే వచ్చేసాం కిందకి మేము. తెస్తున్నారు, నాన్న తెస్తున్నారు. ఎంగిల్ చేయొచ్చునా?
ఎవరు రాలే.
ఇక్కడ ఫుడ్ అయితే హోమ్ ఫుడ్ ఎలా ఉంటుందో అలానే ఉంది. చాలా బాగా నచ్చింది మాకు అసలు. మా హస్బెండ్ అయితే బయట తినడానికి అస్సలు ఇష్టపడలేదు. చాలా బాగుంది ఫుడ్ ఇక్కడే అని చెప్పి ఇక్కడే తినిపించారు. ఇంకా లంచ్ చేసేసాము, బాగుంది కదా అని చెప్పి హెవీగా తినేసాము. కొంచెం సేపు అయితే ఇక్కడే ప్రశాంతంగా కూర్చున్నాం మేమైతే.
రండి ఇక్కడ వచ్చేయండి. మూడలో ఇంకొచ్చింది. పార్టీ చేసుకుంటున్నా మమ్మీ.
ఏం చేస్తున్నావురా?
ఏం చేయట్లేదురా.
ఏం చేయట్లేదురా, ఏం చేయట్లేదురా.
ఏం చేయట్లేదు.
ఏ అద్య, ఇది చూడండి ఎలా చూస్తుందో. రూమ్కి వచ్చి పిల్లల్ని పడుకోబెట్టి మేము కూడా స్లీప్ వేసాం కొంచెం సేపు. తర్వాత ఇలా ఫోన్స్ చూసుకుంటూ నేనైతే ఒక షార్ట్ వీడియోకి ఇక్కడే వాయిస్ ఓవర్ ఇచ్చుకున్నాను. వాళ్ళిద్దరూ లేచేసరికి 5 o'clock అయిపోయింది ఈవినింగ్. దర్శనానికి రెడీ అయిదామని చెప్పి స్కిన్ డ్రై అయిపోతుందని చెప్పి ఆయిల్ మసాజ్ చేస్తున్నారు వాళ్ళ నాన్న ఇద్దరికి కూడా. Hi Srihan, hi.
Hi good boss గారు. హాయ్ గుడ్ బాస్ గారు.
ఎవరు గుడ్ బాస్? గుడ్ బాసా గుండు బాసా?
Good boss.
మేమందరం రెడీ అయిపోయి ఈవినింగ్ దర్శనానికి వెళ్తున్నాం ఇప్పుడు.
ఓకే, డైరెక్ట్ వెళ్ళిపోతారు. ఇప్పుడు ఈ లెఫ్ట్కి వెళ్ళి రైట్కి వెళ్ళాలి.
ఆద్య, ఆద్య.
కొంచెం ముందుకెళ్తే మీకు క్యూ లైన్ వస్తుంది.
ఓం నమః శివాయ.
Mobiles, luggage bags allow లేవు. ఓం నమ శివాయ. Mobiles, luggage bags not allowed.
ఎక్కడ పెట్టాలి ఇండే మొబైల్స్ అవి అక్కడ పెట్టాలంట.
ఎక్కడ?
అక్కడ సైడ్.
ఓం నమ శివాయ.
ఇలా ఇచ్చేయండి అయితే. మా ఈవినింగ్ దర్శనం అయితే కంప్లీట్ చేసుకుని బయటకు అయితే వచ్చేసాం మేము. టెంపుల్లో ఫోన్స్ అయితే ఎలవ్ లేవు. లోపల చాలా టెంపుల్స్ ఉన్నాయి అసలు. అవన్నీ చూసుకుని గోశాల దగ్గర కొంచెం సేపు అయితే ఉన్నాము. తెలిసిందే కదా మా హస్బెండ్కి గోశాల అంటే చాలా ఇష్టము. ఇంకా బయట అలా రోడ్ల పైన తిరిగి రూమ్కి వచ్చి డిన్నర్ చేసి చాలా టైర్డ్ అయిపోయాను నేనైతే. పడుకున్నాను రూమ్కి రాగానే. వాళ్ళు ముగ్గురు ఎప్పుడు పడుకున్నారో కూడా తెలియదు నాకు. మా స్లీపింగ్ టైం అయితే 8:30 9కే ఉంటుంది. ఆ టైం అయితే నిద్ర అయితే నాకు చాలా వస్తుంది అసలు. నెక్స్ట్ డే మార్నింగ్ 5కి లేచాము. మార్నింగ్ దర్శనం ఎర్లీగా వెళ్తే ఎర్లీగా దర్శనం అయిపోతుంది అనుకున్నాము. అలా మా హస్బెండ్ అయితే తిరుగుతున్నారు చూడండి అక్కడ. కొత్త ప్లేసెస్ని చూడడం అయితే చాలా ఇష్టం ఆయనకి. నేను ఈలోపు పిల్లల్ని రెడీ చేసి నేను కూడా రెడీ అయిపోయాను. ఆద్య
కింద చేతులు కింద.
ఓం హర శంభో శంకర.
ఓం నమ శివాయ చెప్పు శ్రీహాన్.
రామాదేవ.
శంభో శంకర.
ఓం నమ శివాయ.
చెప్పు ఆద్య.
హర శంభో శంకర. ఓం నమ శివాయ. హర శంభో శంకర. ఓం నమ శివాయ.
దాంట్లో చేంజ్ అంటే ఒకటి ఉంది.
చేంజా? హాయ్ శ్రీహాన్, ఇటు ఇటు ఆద్య.
మమ్మీ వీడియోలు ఎందుకని?
వాడు పెట్టేస్తే
పెడతా పెడతా. శ్రీహాన్ ఇటు చూడు, ఇటు చూడు శ్రీహాన్. Hi say hi.
సంతోషం లేనప్పుడు
ఏం కావాలి నీకు చెప్పు, వెళ్ళిపోవడమే. టైం 11 అవుతుంది.
ఇక్కడే ఉండు.
Model model
Super model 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 Aadya model. Model అవుతావా పెద్దయ్యాక? ఎందుకు ఇష్టమన్నావు కదా, ఎందుకు?
నువ్వే ఆవు.
నేను అవ్వను, నాకు ఆల్రెడీ అయిపోయింది.
మోడల్ మళ్ళీ ఆవు.
నువ్వు అవ్వు పెద్దయ్యాక.
నేను ఇంకా పెద్ద అయినా కదా, పెద్ద అయినా కదా ఇంకా.
ఇంకా పెద్దగా అవ్వాలి. నా అంత అయిన తర్వాత మోడల్ అవుతావా చెప్పు? అవుతావా? ఎలా వేసుకుంటారు మోడల్స్ డ్రెస్?
బండలాగా అవుతా.
బండలాగా అవుతావా? బండలాగా అయితే మోడల్ అవ్వవు, లడ్డు అవుతావు.
బండలాగా అవుతా.
మా దర్శనం అయ్యేసరికి 10:30 అయింది. 11:30 వరకు టెంపుల్ లోపలే ఉన్నాము. ప్రశాంతంగా నేచర్ని అయితే ఎంజాయ్ చేస్తూ పిల్లలతో కూర్చున్నాం అక్కడే. రూమ్కి రిటర్న్ అయిపోయాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇలా ప్రశాంతంగా కూర్చున్నాం ఇక్కడ కూడా. ఇక్కడే కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా రూమ్ వెకేట్ చేసేసి బోటింగ్ దగ్గరికి వెళ్దామని ప్లాన్ ఉంది మాకు. సో ఇదండి మా Srisailam trip with family. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. First time full length raw video పెట్టడం నాది. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు నా ఛానల్కి కొత్త అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See in the next video. Bye bye.
చూడాద్యా.
Aadya
నిజంగానే
ఎక్కడుందా షీపు?
ఎటు చూడు,
చూడు కిందకి చూడండి, అటు చూడు అద్యా, కిందకి చూడు.
హాయ్.
ఎలా ఉంది శ్రీహాన్?
చూడురా, లుక్ ఎట్ there రా. అటు ఫేస్ ఫీలింగ్స్. ఇటు చూడు శ్రీహాన్, ఇటు చూడరు ఒకసారి, ఇటు చూడరా, చూస్తాను చూడు.
ఎటు చూడు, బాగుందా?
వాటర్లో వెళ్తున్నామా ఇప్పుడు?
బోటింగ్ ఉంటుంది సెపరేట్, ఇది రోప్ వే అంతే.
బాగుందా శ్రీహాన్? ఆద్యా చూడు, పైకి ఎక్కకూడదు, అలా ఉండి చూడాలి కిందకు వచ్చి.
ఇంకా చేస్తుంది.
అటు చూడండి రా, అటు చూడండి, ఫారెస్ట్ చూడండి.
రిటర్న్ వెళ్ళే వాళ్ళు అనుకుంటా వీళ్ళందరూ.
జాకెట్స్ ఎవరు?
హాయ్ చెప్పు శ్రీహాన్, హాయ్ చెప్పు.